ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, కళ్ళుండి కళ్ళు లేని మతి చెల్లించిన ఒక వైసీపీ నాయకుడు అనకూడదు. నాయకుడు ఆ అర్హత లేదు అతనికి, నాయకుడు అనే అర్హత ఆయన లేదు. ఎందుకంటే ఒకటే వ్యక్తి అంటాను, ఈ వ్యక్తి అనేది ఒక మర్యాద ఉంటుంది, నాయకుడు అంటే మర్యాద ఉండదు, నాయకత్వం లేదు. ఎందుకంటే వ్యక్తి మాట్లాడిన దానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణము, ఆయన ఏదో చంద్రబాబు గురించి చెప్తున్నాడు, ఆయన ఏదో ఏం అభివృద్ధి చేయలేదని. ఆయన ప్రపంచమే చంద్రబాబు పక్క చూస్తున్నది. ఎందుకంటే ఆయన విజనరీ మనిషి, విజనరీ ఉన్న నాయకుడు. ఖబర్దార్, నేను ఒకటే చెప్తున్నా, ఈ వ్యక్తి పేరు చెప్తున్నా చూడు, ఆయన ఫ్లయింగ్ బాబు అనే వ్యక్తి, ఆయన ఏం పెద్ద గొప్ప లీడర్ అనుకుంటాడు, ఏం చూస్తున్నాడా? ఆయన చంద్రబాబు నాయుడు కాదు కదా, ఇంకా మా పార్టీలో ఎవరికి అసలు ఆయన తరమే కాదు. నాకు అడిగితే అర్హత లేని వ్యక్తి గురించి మాట్లాడము, మీ ప్రెస్ పెట్టడం మాకు సిగ్గుచేటు అనుకుంటున్నాం ఇప్పుడు. ఎందుకంటే సిగ్గుచేటే మాకే. ఏది మాట్లాడతాడు ఆయన, ఏదో కోతి చేష్టలు చేసుకుంటా, ఏది వయసు వస్తున్నది, వయసు కన్నా మర్యాద ఇస్తున్నాము. ఒకటి మాట చెప్తున్నాము, అయ్యా నీది దండిగుంది చెప్పాలంటే, నువ్వు మా చంద్రబాబు నాయుడు దగ్గర ఎందుకు పోతావు? నీది నువ్వు చూసుకొని నువ్వు కట్టుకుంటే చాలా అయిపోయింది, వేరే వాళ్ళు ఏం అవసరమా నీకు చెప్పు? ఏదో ఏదో యూట్యూబ్ ఛానల్ వస్తేనే ఆయనకి ఏదో పూటకు వచ్చినట్ల మెంటల్ హాస్పిటల్ కన్నా పంపించండి ఫస్ట్, అదన్నా కొద్దిగా ట్రీట్మెంట్ అన్నా చేస్తారు కొద్దిగా అందరూ.
840 అంటే నిజమైన బిరుదు ఇది ఎవరికైనా ఇవ్వాల్సిన వస్తే ఇది ఫ్లయింగ్ బాబు గారికే ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాం మేము. ఎందుకంటే ఇతను 420 840 అని చెప్పేసి ఎందుకు చెప్తామంటే, గతంలో మసీద్లో 16 సంవత్సరాలు కానివ్వండి, ఎన్ని సంవత్సరాలు ఉన్నా అతను లెక్కలు చూపించుకోకున్నట్ల ఏదో వచ్చినాయి, అది ఇంత వచ్చింది అని చెప్పేసి అందరికి చూపించేసి జోబులో మర్చుకొని పెట్టుకుంటా ఉండే, దానికంటారు 420 తనం అని చెప్పేసి. ఆల్రెడీ మన దీంట్లో అంజుమన్లో ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు అతను బొగనాలు చెప్పుకోవడానికే సిగ్గుచేటి ఇది అసలుకి, బొగనాలు సప్లయర్ సామాన్లతో సహా అమ్ముకొని నాతో తప్పైపోయింది, నా ఇవేం లేవు అని చెప్పేసి చేతులు ఎత్తేస్తున్నాడు కదా, దానికంటారు 420 840 అని చెప్పేసి. ఇంకొకటి కబర్స్తాన్ భూమి కూడా అమ్ముకున్నాడు, దాని గురించి కూడా మేము మైనార్టీస్ అంతా పోరాడినాము. అప్పుడు కూడా జనాలకి అందరికీ తెలుసు నువ్వు 420 840 అనేది అప్పుడు అందరికీ అర్థమైపోయింది. 420 840 గురించి నువ్వు మాట్లాడుతున్నావు ఈరోజు. నువ్వు చేసిన పట్టాలు, సర్వే నంబర్లు, పట్టా నంబర్లతో సహా నువ్వు ఎన్ని అమ్ముకున్నావు, ఎన్ని ఫ్రాడ్ చేసినావు అనేది ఆల్రెడీ నేను గతంలో నిరాహార దీక్షలు కూర్చొని నేను ఆల్రెడీ నిరూపించినాను. అది మైనార్టీ కాలనీ అని చెప్పేసి ఉంది. ఆ మైనార్టీ కాలనీలో 1 2 3 4 ఈ పట్టాలు ఎవరి పేరు పైన ఉన్నాయి? నువ్వు 420 తనం కాదంటావా దానికి? ఆ 420 తనం 840 తనం నువ్వు చేసే మైనార్టీ కాలనీలో ఉండే పట్టాలు కానివ్వండి, 296 పట్టాలు ధోని ముక్కల్లో ఉండేవి, దాంట్లో ఒక 100 కూడా నువ్వు పంచిండవు, పంచుకున్నట్ల మొత్తం అమ్ముకున్నావు ఆ రోజు. అదే నీకు ఇప్పుడు ఖచ్చితంగా తొందరలో దానిపైన విచారణ జరిపించి అదే 420 లేదంటే 840 నంబర్ నీకు వచ్చేలాగా చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను అందరికీ.
మా నాయకుడు 420 840 అని మీరు నిరూపించుకోలేకపోయినారు. కానీ ఈరోజు మీకు అంటున్నాము, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 420 A1 case ముద్దాయి, 28 కేసులో A1 ముద్దాయిగా ఉన్నాడని ఈరోజు గంటపదంగా చెప్తున్నాం. మేము కాదు ఆయన చెప్తున్నాడు, చంద్రబాబు నాయుడు కాళ్ళు పోయి మొక్కినాడని. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడన్నా కానీ వీడియోలో మోడీకి కాలు మొక్కిని చూపిస్తే ఈరోజు మేము రాజకీయ సందేశం తీసుకుంటున్నాను, ఈరోజు ముఖంగా చెప్తున్నాను. రైట్, ఎస్, ఈరోజు చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి రాజమండ్రిలో మోడీ కాళ్ళు పట్టుకున్నారు, అది నేను నిరూపిస్తా, వీడియోతో సహా నీకు పంపిస్తా. అసలు మాట్లాడే ఇది సిద్ధాంతమే కాదు. ఆయన అంటా పవన్ కళ్యాణ్ గురించి అంటావు, ఆయన పవన్ కళ్యాణ్ కూడా పేరు చెప్పే రావడం లేదు ఉచ్చారించి, పవన్ కుమార్ అంట. పవన్ కుమార్ నువ్వు పేరు లడ్డు పంచి ఆయన పేరు పెట్టినావా అని నేను అడుగుతున్నాను. ఆయన చెప్తావు, ఆయన ఏం చేస్తాడు, అది కోతి మాదిరి నువ్వు చేస్తున్నావు ఆ చేస్తావు. కానీ ఆయన మంత్రి పదవి తీసుకున్న తర్వాత 4,300 కోట్లు మన పంచాయతీరాజ్ శాఖకి కేటాయించినారు. గతంలో రైతుల కోసము 300 స్వతహాగా డబ్బులు ఇచ్చినటువంటి ఘనత ఆయనకి.
అభివృద్ధి అంటావు, అభివృద్ధి మా చంద్రబాబు నాయుడు ఏం చేయాలంటావు? మీ నాయకుడు ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా మీ నాయకుడు గెలుస్తానే ఐరన్ లెగ్ పెట్టినట్టు ఐరన్ లెగ్ పెడతానే కరోనా వచ్చేసా. ఏం అభివృద్ధి చేసినావు? 2 సంవత్సరాలు ఎవరికైనా చంద్రబాబు నాయుడు ఏం చేసినా అంటావు, నువ్వు ఏం సాధించినావు? కరోనా పేషెంట్లకి నీ చేతన సాయం ఏం చేసినావు? బస్సులో పోయి పరదాలు వేసుకుని పోయే సిద్ధాంతం నీది. నువ్వు మా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే స్థాయి నీది కాదు. మైనారిటీలకు చంద్రబాబు నాయుడు ఏం చేయాలంటావు? నువ్వు ఎంత మాత్రం ఉద్ధరించినావు? రంజాన్ తోఫా తీసేస్తేవి, దుల్హన్ పథకం తీసేస్తేవి. నీ యొక్క మైనారిటీలో ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా గారిని చేసింది. అంజద్ బాషా ఏం సాధించినాడు? ఆయన సొంత నియోజకవర్గంలో కడపలో హజ్ హౌస్ని పూర్తి చేయలేని దుస్థితి మీది. మీరు మా చంద్రబాబు నాయుడు గురించి అభివృద్ధి గురించి మాట్లాడేవారు మీరు. కానీ ఒక విషయం ఆలోచించండి, ఏదైనా కానీ మీ స్తోమతలో మీ హద్దులో ఉంటే మీ హద్దులో ఉండే విధంగా మాట్లాడండి, కానీ మీ హద్దు మీరి మితి మీరిగా మాట్లాడితే మీరు ఖబర్దార్. మీకు ఒకటే వార్నింగ్ ఇస్తున్నాం, మా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మా నాయకుడికి, మా అధినాయకుడు చంద్రబాబు గారికి మీరు ఏమైనా తప్పుడు మాటలు మాట్లాడితే మీకు దాని గురించి పరిణామం మీరు ఎదుర్కోవాల్సి వస్తుందిగా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.